ఉత్తరప్రదేశ్ ఎన్నికలంటే ఓ విధంగా ప్రధాన పార్టీలకు సెమీఫైనల్ కిందే లెక్క. ఢిల్లీ పీఠానికి దగ్గరి దారిగా భావించే యూపీ ఎన్నికల్లో గెలుపు ఓటములు జాతీయ రాజకీయాలను ప్రభావితం చేస్తాయనడంలో సందేహం లేదు. రెండు నెలల్లో ఆ పీఠం ఎవరిదో తెలిసిపోతుంది. ప్రచారము అదే స్థాయిలో ఉంది. ఓటు బ్యాంకు రాజకీయాలు ఎక్కువగా నడిచే చోట ఇప్పటివరకు చోటు చేసుకున్న పరిణామాలు వేరు. ఇక ముందు జరగబోయే సమీకరణాలు వేరు. ఎవరెన్ని చెప్పినా కుల సమీకరణాలు సరిగ్గా సాగితేనే విజయం దక్కేది. అందుకు ఏ పార్టీ మినహాయింపు కాదు. పార్టీల మధ్య పొత్తులు అందుకు తగ్గట్టే సాగుతాయి. ప్రస్తుతం భాజపా, బీఎస్పీ, ఎస్పీ, కాంగ్రెస్ మధ్య చతుర్ముఖ పోరు నడుస్తోంది. తాజా అభిప్రాయ సేకరణను బట్టి నాలుగు ప్రధాన పార్టీల్లో భాజపా, బహుజన్ సమాజ్ పార్టీలకు పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ కారణంగా పార్టీల మధ్య పొత్తుల సమీకరణాలు మారుతున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్, ఎస్పీ మధ్య పొత్తు యత్నాలు జోరందుకుంటుంటే ఇతర పార్టీలు భావ సారూప్యత ఉన్న వాటితో లెక్కలు తేల్చుకునే పనిలో పడ్డాయి.
ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఉత్తరప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. పార్టీల మధ్య పొత్తుల ఎత్తులు మారుతున్నాయి. నిన్న మొన్నటి వరకు దుమ్మెత్తి పోసుకున్న పార్టీలు ఇప్పుడు చేతిలో చెయ్యేసి ముందుకు వెళ్లేందుకు యోచిస్తున్నాయి. ఏది ఏమైనా పార్టీల మధ్య పొత్తులు కూడా కుల సమీకరణల ఆధారంగానే జరుగుతాయన్నది జగమెరిగిన సత్యం. ప్రధాన రాజకీయ పార్టీలు ఒక్కొక్క సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ఎన్నికలకు సిద్ధపడుతుండటం వల్ల రెండు పార్టీల మధ్య పొత్తులు అందుకనుగుణంగానే సాగుతున్నాయి. ఈ మేరకే యూపీలో నిర్ణయాత్మక శక్తిని కలిగి ఉన్న సామాజిక వర్గాలు దళితులు, ముస్లింలు, యాదవులు, బ్రాహ్మణులను నాలుగు పార్టీలు లక్ష్యంగా చేసుకున్నాయి. కానీ ఒకప్పుడు తమ ఓటు బ్యాంకుగా భావించిన ఏ సామాజిక వర్గం కూడా ప్రస్తుతం తమ వెంటే ఉంటుందన్న ధీమా ఏ పార్టీలోనూ కనిపించటం లేదు. అందుకే అన్ని వర్గాలను కలుపుకొని పోయే రీతిలో వ్యూహాలు సాగుతున్నాయి. యూపీ ఎన్నికల్లో బీజేపీ, బీఎస్పీ, సమాజ్వాదీ, కాంగ్రెస్ పార్టీలో మొదటి మూడింటి పరిస్థితి కొంచెం ఆశాజనకంగానే ఉన్నా ఎటొచ్చి కాంగ్రెస్ పరిస్థితిలో మాత్రం పురోగతి కనిపించటం లేదు. నెల రోజుల క్రితం జరిగిన అభిప్రాయ సేకరణలో భాజపా, బహుజన్ సమాజ్ పార్టీలు దూసుకుపోతున్నాయి. అంతకు ముందు జరిగిన సర్వేలో సమాజ్వాదీ పరిస్థితి బాగానే ఉన్నా కుటుంబ కలహాలతో ఆ పార్టీ పరిస్థితి దిగజారినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే పొత్తుల ఎత్తులు మార్చుకునే యత్నాలు సాగుతున్నాయి. అక్టోబర్ నెలలో ఇండియా టుడే, యాక్సిస్ జరిపిన అభిప్రాయ సేకరణ ప్రకారం అధికారాన్ని చేజిక్కించుకోవాలన్న భాజపా కలలు తీరుతాయా లేదా అన్నది తేలాల్సి ఉంది. ఈ ఎన్నికల్లో కమలం పార్టీ నూట డెబ్బై నుంచి నూట ఎనభై మూడు స్థానాలు గెలుచుకుని అతిపెద్ద పార్టీగా అవతరించనున్నట్టు తెలుస్తోంది. కానీ ఈ లెక్కలు అక్కడ భాజపాను అధికారంలోకి తీసుకురాలేవు.
యూపీ పీఠాన్ని దక్కించుకోవాలంటే రెండు వందల రెండు స్థానాల్లో గెలుపు సాధించాల్సి ఉంటుంది. అంటే అక్కడ హంగ్ అసెంబ్లీ ఏర్పడే అవకాశాలను తోసిపుచ్చలేం. ఒకవేళ భాజపాతో జట్టు కట్టే పార్టీ ముందుకు వస్తే కమలదళానికి తిరుగుండదు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సర్వ సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మరి ఎక్కువ స్థానాలు గెలుపొందటం అన్నటువంటిది ఒక రకంగా ఇప్పుడు అన్ని స్థానాల్ని అసెంబ్లీ స్థాయిలో నిలబెట్టుకోగలదా అన్నటువంటిది ఒక పెద్ద ప్రశ్న. భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ఒక లోపం ఏమిటంటే ఉత్తరప్రదేశ్ నుండి చెప్పుకోదగినటువంటి నాయకుడు అంటూ భారతీయ జనతా పార్టీలో లేరు. సార్వత్రిక ఎన్నికల్లో జరుగుతున్నాయని అంటే ఇది జరిగాయని అంటే ఆయన ప్రధానిగా పోటీ చేస్తున్నారు కాబట్టి అప్పుడు ఆయన ఏ ప్రాంతానికి చెందినటువంటి వాడు అన్నటువంటి ప్రసక్తి కాదు, దేశాన్ని ఏలటానికి సమర్థుడా కాదా అన్నటువంటిది అప్పుడు నిర్ణయించారు. మరి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో రేపు ముఖ్యమంత్రి ఎవరు అనేటువంటి దాని మీదనే ఎన్నికలు జరుగుతున్నాయి అని చెప్పొచ్చు.
ప్రస్తుత సరళి ప్రకారం దళితుల ఆశాజ్యోతిగా ఉన్న బెహన్జీ మాయావతి పార్టీ బహుజన్ సమాజ్ రెండో స్థానం దక్కనుంది. బీఎస్పీకి నూట పదిహేను నుంచి నూట ఇరవై నాలుగు మధ్య సీట్లు వచ్చే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. అలాగే అధికార సమాజ్వాదీ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట మూడు స్థానాలు దక్కవచ్చని సర్వే పేర్కొంది. కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఏమంత బాగాలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి అధికారం కోసం వేచి చూస్తోన్న కాంగ్రెస్కు ఈసారి కూడా పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. ఒకప్పటి కంచుకోటగా ఉన్న రాష్ట్రంలో ఆ పార్టీకి ఇరవైలోపే స్థానాలు వచ్చే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఇతర సంస్థలు చేపట్టిన సర్వేలు కూడా దాదాపుగా ఇలాంటి ఫలితాలే ఇచ్చాయి. కాకపోతే ఐదు పది స్థానాల్లో తేడా ఉన్నా ఏ పార్టీ మ్యాజిక్ ఫిగర్ను దాటినట్టు కనిపించలేదు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అభిప్రాయాల్లో మార్పులు చోటు చేసుకోవచ్చు. కాబట్టి సర్వే ఫలితాలు నూటికి నూరు శాతం ఆపాదించుకునే అవకాశం లేదు. ఓటింగ్ సమయంలో ఎవరూ ఊహించని ఫలితాలు వెలువడే అవకాశమూ లేకపోలేదు. ప్రస్తుత సరళిని బట్టి చూస్తే స్పష్టమైన మెజారిటీ దక్కించుకునే అవకాశాలు ఏ పార్టీకి కనిపించడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో సర్వేల ప్రకారమే విజయానికి చేరువగా వచ్చి ఆగిపోతే పరిస్థితి ఏంటి? అందుకే పార్టీల మధ్య పొత్తులు సమీకరణాలు జోరందుకున్నాయి. ప్రస్తుతం అలాంటి పొత్తు యత్నాలు కాంగ్రెస్, సమాజ్వాదీ మధ్య జోరుగా సాగుతున్నాయి. ఇద్దరూ కలిసి మహాకూటమి దిశగా సాగుతున్నట్టు తాజా పరిణామాలు తెలియజేస్తున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న సమాజ్వాదీ పార్టీ ఒక సామాజిక వర్గాన్ని పునాదిగా చేసుకుని గత ఎన్నికల్లో విజయం సాధించింది. ఇప్పుడు కూడా ఆ పార్టీ వాళ్లనే నమ్ముకుంది. జులై ఆగస్టు మధ్య జరిగిన సర్వే ప్రకారంగా చూస్తే ఎస్పీకి నూట యాభై సీట్ల వరకు రావచ్చని తేలింది. అయితే తాజాగా నివేదికల ప్రకారం సమాజ్వాదీలానే బీఎస్పీ కూడా సీట్లు సాధించే అవకాశాలున్నట్టు తేలింది. అందుకే అధికారం నిలబెట్టుకునేందుకు ఎస్పీ కాంగ్రెస్తో పొత్తును ప్రత్యామ్నాయంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది.
మరి ఇప్పటివరకు అధికారంలో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ తనకు తానే భస్మాసురులాగా పనిచేసుకుంది.
మరి కుటుంబంలో తగాదాలను చెప్పనివ్వండి, మరి అవినీతి పరాకాష్ఠకు చేరుకున్నదని చెప్పనివ్వండి, కులతత్వం ఎక్కువగా పెరిగిందని చెప్పనివ్వండి, ఒక రకంగా చెప్పాలంటే దానికి ప్లస్ పాయింట్లు అంటూ ఏమి లేకుండా పోయాయి దురదృష్టవశాత్తు. కాకపోతే పదిహేడు శాతానికి పైగా ఉన్నటువంటి యాదవ కులస్తులు మాకు ఓటు చేస్తారనేటువంటి ఆశ వాళ్ళల్లో ఉన్నది. బహుశా వాళ్ళు ఓటు చేయొచ్చు, ఇవాళ రేపు కుల రాజకీయాలు అనేటువంటివి పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి కనుక చేస్తే చేయొచ్చు. కానీ కనీసం ఇరవై రెండు ఇరవై మూడు శాతం ఓట్లు కనుక ఒక నియోజకవర్గంలో గెలుచుకోకపోయినట్లయితే, సంపాదించుకోలేకపోయినట్లయితే ఆ అభ్యర్థి గెలవటం కష్టం.
కాంగ్రెస్ పార్టీ కూడా మరోసారి యూపీలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావిస్తోంది. ప్రభావాన్ని పునరుద్ధరించుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సేవలను ఉపయోగించుకొని ఎస్పీతో ఎన్నికల్లో పొత్తుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకు సంబంధించి ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ ఎస్పీ అధినేత ములాయంతో పాటు ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్తోనూ భేటీ అయ్యారు. తాజాగా జరిగిన భేటీలో ఇరు పార్టీల మధ్య ఎన్నికల్లో పొత్తుకు సంబంధించి చర్చించినట్టు తెలుస్తోంది. బీహార్లో మాదిరిగానే కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసే వ్యూహం గురించి ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రశాంత్ కిషోర్ వ్యూహాలకు సంబంధించి యూపీ పీసీసీ అధ్యక్షుడు రాజ్ బబ్బర్, సీనియర్ నేత గులాం నబీ ఆజాద్ మాత్రం అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఈ విషయం మరింత స్పష్టమైంది. ప్రశాంత్ కిషోర్తో ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే మంచిదన్న అభిప్రాయాన్ని వారు వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే సమాజ్వాదీతో ఎలాంటి పొత్తులు ఉండవని రాజ్ బబ్బర్ పదే పదే చెప్పడం గమనార్హం. కాంగ్రెస్ సమాజ్వాదీ మధ్య పొత్తుకు సంబంధించి మహాకూటమిని ఏర్పాటు చేద్దామని ములాయం ప్రతిపాదించినట్టు సమాచారం. అయితే బీహార్ ఎన్నికల సమయంలో ఇలా కూటమి ఏర్పాటు చేసినప్పుడు వాటి నుంచి మధ్యలోనే బయటకొచ్చేశారు ములాయం. మరి ఇప్పుడు కూడా అలా చెయ్యరని గ్యారంటీ ఏంటన్నది రాజ్ బబ్బర్, గులాం నబీ ఆజాద్ల సందేహం. మహాకూటమి విషయంలో ములాయంతో జట్టు కట్టేందుకు మిగిలిన ప్రాంతీయ పార్టీలు సుముఖంగా ఉన్నట్టు కనిపించడం లేదు. కారణం ఇటీవల ఆ పార్టీలో నెలకొన్న కుటుంబ కలహాలే. మరోవైపు సామాజిక లౌకిక తత్వాన్ని కాపాడేందుకు కొన్ని అడుగులు వెనక వేయాల్సి వచ్చినా అందుకు సిద్ధంగానే ఉన్నామని అఖిలేష్ చెప్పటాన్ని బట్టి చూస్తే రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరే అవకాశాలు మెరుగ్గానే కనిపిస్తున్నాయి. అయితే పొత్తు విషయంలో మాత్రం తండ్రి ములాయందే తుది నిర్ణయమని తేల్చి చెప్పేశారు అఖిలేష్. ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి చూస్తే అంతంత మాత్రంగా ఉంది. అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకోవటం వల్ల సమాజ్వాదీకి వచ్చే లాభమేంటని పార్టీలో కొందరు తర్జన భర్జన పడుతున్నారు. ప్రస్తుతానికైతే మహాకూటమికి సంబంధించి సీట్ల సర్దుబాటు, ఉమ్మడి ప్రచారం వంటి అంశాలపై ఇంకా సంప్రదింపులు జరగలేదని అంటున్నారు. అంటే మహాకూటమి ఏర్పాటు అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నట్టు తెలుస్తోందని అంటోంది జేడీయూ. మహాకూటమిలో బీఎస్పీ కూడా ఉంటే మంచిదని నితీష్ కుమార్ సూచించగా అందుకు ఎస్పీలో కొన్ని వర్గాలు అంగీకరించనట్టు తెలుస్తోంది. కానీ మాయా ఈ విషయంలో ఆసక్తి కనబరచడం లేదని స్పష్టమవుతోంది.
ఓ మహాకూటమిగా ఏర్పడతామంటున్నారు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకులు స్నేహితులైనంత మాత్రం చేత వాళ్ళకి మద్దతునిచ్చేటువంటి ఓటర్లు కూడా చివరి క్షణంలో స్నేహితులు అవుతారని చెప్పడానికి వీల్లేదు. ఆ గ్రామంలో మతం పేరట, కులం పేరట, మరి ఇతర కారణాల వలన వేరువేరు వర్గాల మీద కనుక తగాదాలు కనుక ఉన్నట్లయితే మరి ఈ క్షణంలో వచ్చేసేసి లాలూ ప్రసాద్ యాదవ్ వచ్చేసేసి ఏ మన సమాజ్వాదీ పార్టీ తోటి కలిసిపోదామని అంటే అక్కడ పాత వైషమ్యాలన్నింటిని కూడా మర్చిపోయి వాళ్ళు ఓటు చేస్తారనుకోవటం కూడా తప్పు.
రెండు వేల పన్నెండులో ఎన్నికల ఫలితాలను బట్టి చూసుకుంటే కాంగ్రెస్, సమాజ్వాదీ, ఆర్ఎల్డీ మధ్య పొత్తు వల్ల ప్రయోజనం ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతం నాలుగు వందల మూడు స్థానాలున్న యూపీలో కనీసం వంద స్థానాల్లో పోటీ చేసేందుకు ప్రయత్నిస్తోంది కాంగ్రెస్. అంటే పొత్తు కుదిరితే ఆ మేరకు వంద స్థానాలను ఎస్పీ కాంగ్రెస్కు కేటాయించాల్సి ఉంటుంది. కానీ గత ఎన్నికల్లో నాలుగు వందల ఒక్క స్థానాల్లో పోటీ చేసి రెండు వందల ఇరవై నాలుగు సీట్లు సాధించిన ఎస్పీ ఈసారి కాంగ్రెస్కు అన్ని స్థానాలిచ్చే అవకాశం లేదు. బదులుగా అజిత్ సింగ్ పార్టీ అయిన రాష్ట్రీయ లోక్దళకు అవకాశం కల్పించవచ్చు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్, ఆర్ఎల్డీ పొత్తు కుదుర్చుకున్నాయి. అప్పుడు కాంగ్రెస్ మూడు వందల యాభై ఐదు సీట్లలో పోటీ చేసి కేవలం ఇరవై ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. ఓటింగ్ శాతం పదకొండు పాయింట్ ఎనిమిది ఐదుగా ఉంది. రెండు వందల నలభై స్థానాల్లో డిపాజిట్లు కోల్పోయింది. నలభై ఆరు స్థానాల్లో పోటీ చేసిన ఆర్ఎల్డీ తొమ్మిదింట గెలిచింది. అయితే పశ్చిమ యూపీలో బీజేపీ, బీఎస్పీ గెలిచిన ప్రతి స్థానంలో అయితే కాంగ్రెస్ లేదంటే ఆర్ఎల్డీ రెండో స్థానంలో వచ్చాయి. పశ్చిమ యూపీలో సమాజ్వాదీకి అంత అనుకూలంగా లేదు. అందుకే ఈ మూడు పార్టీల మధ్య పొత్తు పెద్దగా సమస్య కాబోదని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. కాంగ్రెస్, సమాజ్వాదీ మధ్య పొత్తు యత్నాలు సాగుతుండగానే మరోవైపు యూపీలో ముస్లిం ఓట్ల వైపు కన్నేసిన ఎంఐఎం కూడా పొత్తులకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ విషయంలో అసదుద్దీన్ ఓవైసీ స్పష్టమైన వైఖరిని కనబరుస్తున్నారు. యూపీలో ముస్లింలు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. వాళ్లు గత ఎన్నికల్లో ఎస్పీ వైపు మొగ్గు చూపినా ఈసారి బీఎస్పీ వైపు వెళ్లే అవకాశం ఉందని సర్వేలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లిం పార్టీగా పేరొందిన ఎంఐఎం ఆ ఓట్లు చీల్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమాజ్వాదీతో పాటు కాంగ్రెస్లో ముస్లిం ఓట్లను ప్రభావితం చేసే మైనారిటీ నేతలున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితిలో ఎంఐఎం కూడా నిర్ణయాత్మక రీతిలో ప్రభావం చూపించగలదని తెలుస్తోంది. ఎంఐఎం కూడా పొత్తులకు సిద్ధంగానే ఉంది. బీజేపీ, కాంగ్రెస్, సమాజ్వాదీ మినహా ఇతర పార్టీలతో పొత్తుకు సిద్ధమేనని ఆయన సంకేతాలిచ్చారు. ఈ పరిణామాలన్నీ చూస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉత్తరప్రదేశ్లో జరగనున్న పరిణామాలు అంతుబట్టకుండా ఉన్నాయి. ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ వచ్చే అవకాశాలు లేవని అభిప్రాయ సేకరణ ద్వారా తెలుస్తోంది. అంటే పార్టీల మధ్య తేడాలు లేకుండా ఎవరు ఎవరితో అయినా ముందస్తు ఎన్నికల సయోధ్య చేసుకోవచ్చు. అలాంటి పరిణామాలను తోసిపుచ్చలేం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో అధికారం చేపట్టడం అంటే మినీ భారతానికి నేతృత్వం వహించటమే. అందుకే ప్రధాన పార్టీలతో పాటు ప్రాంతీయ పార్టీలు తమదైన రీతిలో పొత్తులకు తెరలేపుతున్నాయి.